Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాస్పిటల్లో ఉండేటప్పుడు ఇది ఇట్లా అయిపోయింది కదండి. ఇక మా ఆవిడ మా కోడలు ఫోన్ చేసింది, ఇట్లా లీలా ఇట్లా అయిపోయింది.
అంటే ఈ అమ్మాయి అడుగుతూ ఉంటే
అసలు మీకెప్పుడు తెలిసింది?
అది అప్పుడేనండి, ఒక ఇరవై నిమిషాలే, ఇరవై నిమిషం టైం కూడా ఉందండి.
ఏం చాలా సేపు అయ్యింది ఇంకా డోర్ తీయలేదు అనుకున్నారా?
ఆహా! లేదు లేదు లేదు.
ఏదైనా చాయ్ కోసం,
వితిన్
ఆ లేదండి, గోధుమల పిండి పట్టించుకొద్దాము అనేసి పైసలు పర్సు అక్కడ
భోజనాల కోసం లేపారా?
పావు గంట పదిహేను నిమిషాలు
ఉందండి. ఒక ఇరవై నిమిషాలు అయింది మేడం.
టెన్ అంతే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్.
అయితే పర్సు ఆడ ఉండింది, హ్యాండ్ పర్సు ఆడ. అయితే మా గోధుమలు పట్టించుకురావాలా డబ్బులు ఇవి అంటే డోర్ కొడుతున్నా, డోర్ కొడుతుంటే తీయట్లేదు. ఇక డబ్బా డబ్బా డోర్ కొట్టాను. నా వల్ల అయ్యో ఏదో ఏమో అయ్యింది, సౌండ్ రాలేదు, వీడే ఫోన్ చేశాడు అనేసి ఇక అటు ఇటు వెతికాను.
సౌండ్ కూడా లేదు కాబట్టి.
ఇక ఒక తర్వాత ఒక అబ్బాయి పైకి వెళ్తున్నాడు, రెంట్కి అబ్బాయి. అంటే రావాలన్న, రారా అన్న గట్టిగా రారా, నీ నన్ను పోయి గడపర తీసుకురండి అన్న. గడపర తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చి చేసే లోపల ఇరవై నిమిషాలు ఇట్లా అయిపోయిందండి. ఆ అమ్మాయి హాస్పిటల్ కాడ వాళ్ళ చెల్లెలు చెప్తుండే, మాకే చూపించింది కదా మేము ఉట్టిగా అనుకున్నాము, పక్క వాళ్ళతో చెప్తుందంట.
ఆ! అంటే హాస్పిటల్‌లో
నేనేమో బాప పోయిందని ఏడ్చు,
ఆ చెల్లెలు కూడా చూసిందంట.
చెల్లి చెప్తుంది, పక్కోళ్ళకు చెప్తుంది, మా కోడలు
వాళ్ళ చెల్లెలు సిస్టర్ కూడా చూసింది. ఆ! ఇట్లా నేను కూడా చూసాను చూపించింది అని చెప్పని తన చెల్లెలు చెప్తుంది.
మా కోడలు వేరే వాళ్ళందరూ పక్కన ఉన్నారు. ఉంటే అయ్యో మాకు కూడా చూపించిందంటే వాళ్ళు తిట్టారు, ఈ జోక ఇది, ఫోన్ చెయ్యొచ్చు కదా, తనకు కూడా నంబర్, నీ నంబర్ కూడా ఉంది కదా, ఆంటీ నంబర్ నీ దగ్గర ఉంది కదా అని ఆ అమ్మాయి కసిరిందంటండి. మళ్ళీ ఏం తెలియనట్టు తల్లి చెల్లి అందరూ హాస్పిటల్ ఏమైంది ఏమైంది అన్నారు. అంతే అన్నారు, అంతే. పిల్ల ముఖం కూడా చూడలేదు, వెళ్ళిపోయారు.
హ్మ్. తర్వాతమ్మా?
ఇక తర్వాత ఏం మేడం, ఈయన పింఛన్ డబ్బులు తీసే రిటైర్మెంట్ డబ్బులు
మీ అబ్బాయి వచ్చాడు. హాస్పిటల్‌కి తీసుకెళ్లారు.
నేను ఫోన్ చేశాను మేడం వెంటనే.
వచ్చిందండి, ట్వంటీ టూ ల్యాక్స్. అంత క్రితం వచ్చి చేరినాక సార్కి చెప్పాం కదండి, పది పదిహేను లక్షలు తీసుకున్నాడు.
డబ్బుల గురించి మాట్లాడట్లేదమ్మా. మీ అమ్మాయిని హాస్పిటల్‌కి
లేదు
ఆ!
తీసుకెళ్లారు. తర్వాత?
సరే లేదు ప్రాణం పోయింది అన్నారు, హాఫ్ అన్ అవర్ అయిపోయింది అనేసి.
ఆ! తర్వాత? మీరు ఊరుకున్నారా?
ఇక
అంటే ఇక ఆ
వాడు
ఊరుకోనే ఉన్నట్లు అయిపోయింది.
డిప్రెషన్
ఎక్కడున్నాడో పట్టుకొని నాలుగు పీకాలి కదా!
వాడు వచ్చాడు కదండి,
అంటే
అవును. ప
వచ్చి డ్రామా అన్నాడు, ఏం తెలియనట్టుగా,
వాడు వచ్చాడు కదండి,
ఆ! వచ్చి అంటే ఏ డ్రామా?
అంటే
ఏం తెలియనట్టుగా.
ఎందుకు అయ్యిందో
అంటే అంటే నేనెళ్ళాను మేడం.
పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ ఎఫ్ఐఆర్ చేశారు ఎవరు? మీరెళ్లారు.
హ్మ్.
ఏంటి ఆ కంప్లెయింట్?
అంటే నాకు సిట్యుయేషన్ తెలీదు మేడం. ఆ టైంలో చనిపోయింది మా చెల్లి చనిపోయింది.
ఇప్పుడు ఆవిడని అడగాలి కదా! ఒక కంప్లెయింట్ ఇచ్చేటప్పుడు మీరిచ్చే కంప్లెయింట్ చాలా పెద్ద ఎవిడెన్స్. ఒక అది ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలో అట్లాంటి సీన్ మీకు ఎక్కడా డౌట్ లేదు. మీరు ఎంత స్మూత్ కంప్లెయింట్ ఇచ్చారో తెలుసా?
అంటే నాకు తెలియని సిట్యుయేషనే నేను నన్ను అడిగేసరికి నేను అదే చెప్పాను.
ఇప్పుడు ఎంతసేపు చెప్తున్నారు కదయ్యా! ఒక పిల్ల జీవితం అక్కడ.
అవును.
అంత సింపుల్ కంప్లెయింట్ ఇస్తావా? సరే వాళ్ళిద్దరంటే డిప్రెషన్‌లో ఉంటారు. నువ్వు స్ట్రాంగ్ గానే ఉండాలి. ఎందుకంటే యూత్.
నేను ఆహ్, నేను కూడా డిప్రెషన్‌లో ఉండిపోయాను మేడం.
వీడు ఇక ఇంకా మేము కోలుకోలేకపోతున్నామండి.
నేను నా చెల్లి చనిపోయిన డిప్రెషన్‌లో నేను ఇప్పటికి కూడా డైలీ నాకు నిద్ర పట్టట్లేదు మేడం.
జాబ్ కూడా పో పొడగొట్టుకున్నాడు.
ఇప్పుడు ఏమంటే వాళ్ళ మీద ఏం పెద్ద బలమే లేదు.
అదే కదా నేను చెప్తున్నాను. ఆ కంప్లైంట్ చూస్తే నాకు దిమ్మ తిరిగింది, ఏంటి ఇట్లా ఎంత పిచ్చగా ఇచ్చారేంటి అని. మీరు చెప్తున్న స్టోరీకి ఆ కంప్లైంట్ కి సెట్టే కావట్లా.
అయితే మేడం అయితే మేడం ఈ ఫిఫ్త్ డే వరకు మేము మాకు తెలీదు మేడం. మా చెల్లిది ఫోను చనిపోయింది. లాక్ ఓపెన్ తెలీదు.
అక్కడ హాస్పిటల్ దగ్గర చెప్పారు కదమ్మా.
అయితే ఆ! మేడం.
పైగా ఎందుకు మీ సిస్టర్కి డిప్రెషన్ ఉందో తెలుసా? వాడు పెళ్లి చేసుకొని కాపురానికి తీసుకెళ్ళకపోవడం, బాగా ఒక ఏటీఎం కార్డు వాడినట్టు ఆ పిల్ల జీవితాన్ని వాడేశాడు త్రీ ఇయర్స్ లో. అది బేసిక్ నాలెడ్జ్ కదా.
అది
ఈ విషయాల మీదే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, ఒళ్ళు కొవ్వెక్కి కాదు అని తెలియాలి కదా మీకు.
అంటే మేడం అంటే
వాడి పేరే లేదు నీకు కంప్లైంట్ లో.
అదే మేడం. అంటే ఇందులో ఏంటంటే ఇవన్నీ గూడా ఇవన్నీ వాడు కార్లు కొనిచ్చుకున్నది ఇవన్నీ విషయాలు నాకెప్పుడు తెలిసిందంటే ఇ చనిపోయిన తర్వాత చూస్తే తెలిసొస్తుంది.
నాన్న బేసిక్ నాలెడ్జ్.
జనరల్‌గా.
ఒక వ్యక్తి వల్ల మీ సిస్టర్ చనిపోయింది, మీరు డబ్బులు మాట్లాడుతున్నారు, నేను పిల్ల ప్రాణం మాట్లాడుతున్నా.
చనిపోయింది. అవును.
పిల్ల ఎందుకు చనిపోయింది? ఒక వ్యక్తి పెళ్లి చేసుకొని అనటం వల్ల, ఒక వ్యక్తి పెళ్లి చేసుకొని బయటికి చెప్పకపోవడం వల్ల, ఒక వ్యక్తి కాపురానికి తీసుకెళ్ళకపోవడం వల్ల ఆ అమ్మాయి డిప్రెషన్ లోకి వెళ్ళి సూసైడ్ చేసుకుంది.
హ్మ్. అవును మేడం. అదే, అదే వాస్తవం మేడం.
డబ్బులన్నీ తర్వాత. ఇది బేసిక్ నాలెడ్జ్ కదా.
అదే మేడం.
పది నిమిషాలు మాట్లాడుతున్నా మాకే అర్థమవుతుంది, మీకు తెలీదా?
అర్థమైంది.
వీడి వల్ల వాడు వచ్చాడు, డ్రామా ఆడేశాడు, అమ్మో నా భార్య అది ఇది అని అన్నాడా? భార్య అని ఎక్కడ అల్లా
అన్నాడు. ఆ! అదే అన్నాడు మేడం. ఇంట్లో వచ్చి కూర్చొని, అమ్మ నేను సిక్స్ మంత్స్ ముందు నేను మ్యారేజ్ చేసుకున్నాను కదా! ఈ అమ్మాయి చనిపోవడానికి కారణం ఎందుకు?
వన్ we
అనగానే మీరు నమ్మేశారు. మీరు ఫస్ట్ బేసిక్, తర్వాత కేసు కంప్లైంట్ ఉంచుతారో విత్డ్రా చేసుకుంటారో మీ ఇష్టం. ఇతని మీద మాకు డౌట్ ఉందండి, ముందు ఇతనితో కాపురానికి తీసుకెళ్ళకపోవటం వల్లే కదమ్మా, అది బేసిక్ నాలెడ్జ్ కదా.
చనిపోయింది. అవును.
ఇతని మీద మాకు డౌట్ ఉందంటే వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మీరు ఇన్వెస్టిగేషన్ చేసి కేసు రిజిస్టర్ చేయండి అంటే అయిపోయేది.
హ్మ్.
ఎంత స్మూత్ గా రాశారో తెలుసా కంప్లైంట్ మీరు.
అదే అంటే నాకు నాకు కూడా డిప్రెషన్‌లో ఉన్నాను. నేను కూడా
అరే
ఏం
చెప్పలేకపోయాను మేడం.
ఎక్కడ డిప్రెషన్ రే బాబు,
డిప్రెషన్లో రాయాలి కదమ్మా, జరిగింది ఇప్పుడు మీరు చెప్పింది అక్కడ పోలీస్ స్టేషన్లో చెప్పాలి కదా.
అదే. హ్మ్.
సహజ నాలెడ్జ్ నాన్న.
అవును.
ఆ అబ్బాయి వల్ల, అబ్బాయి కాపురం తీసుకెళ్ళకపోవడం వల్ల అమ్మాయి సూసైడ్ చేసుకుంది, ఇంతే.
ఇప్పుడు ఊరికే చచ్చిపోయింది అనలేము కదా.
దీని మీద కొంచెం ఎంక్వైరీ చేయండి, మాకు ఇతని మీద డౌట్ ఉంది. అతని మీద డౌట్ కూడా లేదు, దీని వల్లే ఎలా ఇంతే. డౌట్ గురించి పోలీసులు ఎంక్వైరీ చేసుకుంటారు. మీరు ఏం రాశారో తెలుసా కంప్లైంట్ లో? మా తెలు మా సిస్టర్కి డిప్రెషన్, సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. సూసైడ్ అటెంప్ట్ కామన్ గా వేసే ఒక ఎఫ్ఐఆర్ వేశారు. మీరు ఒక వ్యక్తి మీద డౌట్ రేస్ చేయాలి కదా. ఇతని వల్ల, ఇతని హెరాస్మెంట్ వల్ల, ఇతని కుటుంబం వల్ల, ఇతని డబ్బులు వాడేయడం వల్ల, ఇతను బ్లాక్మెయిల్ చేయడం వల్ల, ఇవన్నీ ఉన్నాయి మీ కేసులో.
అవును.
అత కనీసం వాడి పేరు పెట్టేసినా దీన్ని ఇప్పుడు మీ అడ్వకేట్, ప్రైవేట్ అడ్వకేట్ ఎంటర్ అయ్యి ఆ రోజు వాళ్ళు డిప్రెషన్లో సరిగ్గా పెట్టలేకపోయారండి, ఇప్పుడు పెడతారని యాడ్ చేయడానికి ఉంటుంది.
యాడ్ యాడ్ ఆ ఈ విషయాలన్నీ నేను ఫిఫ్త్ డే మా సిస్టర్ చనిపోయిన తర్వాత వాడి ఫోను అడిగాను మేడం. నేను వెళ్ళి, నేను మా మేడం వెళ్ళి ఫోన్ అడిగి తీసుకుంటే అందులో ఇవన్నీ ఎవిడెన్సెస్ చాటింగు. అందులో ఇంకో విషయం ఏంటంటే మేడం, ఈ అమ్మాయి చనిపోయిన వి- అన్ని హిస్టరీ, చాట్ హిస్టరీ అన్నీ ఉంది కదా! దీంతో పాటుగా ట్వంటీ మెంబర్స్ అమ్మాయిలతోటి I want to marry you, if you want a meaningful relationship please have a cup of coffee with me అని చెప్పని ఇరవై మంది అమ్మాయిలతో చాటింగ్ మేడం.
వాడు ఇదిగో ఉంది మేడం.
అతను ఫోన్లో మేడం సార్
అతని ఫోన్‌లో.
అతని ఫోన్ మీ దగ్గరికి ఎందుకు వచ్చింది?
అంటే తీసుకో, మేము ఐదో రోజు వెళ్ళాము.
నేను అంటే మా చెల్లి చనిపోవడానికి ఏం చెప్తే మా చెల్లి చనిపోయింది అని చెప్పని నేను ఫిఫ్త్ డే వరకు నేను మా చెల్లి అవన్నీ
ఏమైంది, నువ్వు నువ్వే కదా లాస్ట్లో మాట్లాడావు.
అవన్నీ ఉంచుకున్నాడా మీ మీకు ఎవిడెన్స్లు ఇవ్వడానికి?
చేసుకోవడానికి
ఆ మెసేజ్లన్నీ ఉంచుకున్నాడా?
మేడం ఆ మెసేజ్లు ఉంచుకున్నాడంటే ద- వాడి ఫోన్లో ఉంది మేడం.
ఉంచుకున్నాడంటే ఫోన్ వెళ్ళాం కదండి,
మా ఫ- పాప
సరే, అప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ మార్చాలి
వీళ్ళిద్దరు వెళ్ళారు,
అదే ఇచ్చాను మేడం.
కదా.
అదే ఇచ్చామండి.
అదే ఇచ్చి మేము ఎఫ్ఐఆర్ చేయండి చేయండి సార్ అతని పేరు పైన, ఈ విషయం మాకు ఇప్పుడు తెలిసొచ్చింది, ఇలా అయింది కాబట్టి నేను ఉన్న డిప్రెషన్లో మీకు చెప్పలేకపోయాం కాబట్టి సిక్స్త్ డే రోజు తీసుకోండి సార్ అని చెప్పని చెప్పాను.
వాళ్ళు ఏమన్నారు, సిక్స్త్ రోజు ఇచ్చామండి. అయితే ఎవిడెన్స్ తీసుకురాపో అన్నారు. తీసుకురా చెప్తే ఇక వాడు ఇక తీసుకొచ్చి ఇచ్చాం మేడం. అంత క్రితమే వీళ్ళు వెళ్ళి అడిగారు కదా, ఇవన్నీ చేశారు చెందారు అంటే వాడు ఏమన్నాడు, చెక్కు రాసి ఇచ్చినాడు కదా
ఉమ్.
ఎంత?
సార్. అంటే మీ అమ్మాయిది అంటే ఇంట్లో తీసుకున్నారు కదండి పదిహేను
ఆ,
అవును అవును.
లక్షలు రిటైర్మెంట్ డబ్బులు
అంటే ఫోన్ రాసి తీసుకొచ్చాం మేడం. ఫోన్ తీసుకొచ్చడంతో ఆ తీసుకొచ్చడంతో మేము పోలీస్ స్టేషన్ అదే రోజు రాత్రి ఎస్ఐ ఉన్నాడు, సిఐ లేరు. మేము తీసుకుపోయి ఇచ్చాను, సార్ ఇట్లా ఎవిడెన్స్ ఉంది సార్, మొత్తం ఇంత ఇంతమంది ఇరవై మంది అమ్మాయిలతోటి సేమ్ ఇలానే మ్యారేజ్ చేసుకుంటా అని అందరినీ ఇలా ఫూల్స్ చేస్తున్నారు. అందులో మా సిస్టర్ కూడా చనిపోయినట్టుగా వన్ మినిట్ వీడియో కాల్ కూడా చూశాడు హ్యాంగింగ్ చేసుకునేటప్పుడు. I am dying because of you అని చెప్పని కూడా చాటింగ్ ఉంది, చూడండి సార్ ఇది ఈ వీడే సార్ మొత్తం దీనికి కారణం అని చెప్పని అని చెప్పని తీసుకెళ్ళి ఇస్తే, సరే ఇప్పుడు నువ్వు ఫోన్ తీసుకొచ్చిందే తప్పు, ఫస్ట్ ఆఫ్ నువ్వు అక్కడికి వెళ్ళి ఫోన్ ఎట్లా తీసుకొస్తావు, వాళ్ళు నీ పేరు పైన నిన్ను నిన్ను నువ్వు కొట్టి తీసుకొచ్చావు అని చెప్పని చెప్తున్నారు వాళ్ళు, నువ్వు ఎట్లా తీసుకొచ్చినావు అంటే నేను అదే రోజు మీ దగ్గర తీసుకొచ్చాను సార్ నైట్ అట్లా డైరెక్ట్గా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాడి చేతిలోకి మేము గుంజుకోలేదు, వాడు ఇస్తేనే మేము తీసుకున్నాము.
వాడే చూపించాడు, వాడే చూపించాడు అంటండి
ఏంటి బాబు ఎందుకు చనిపోయింది చూయించు ఫోన్లో నువ్వు చూయించని చెప్పానంటే ఫోన్లో తీసుకున్న తర్వాత చు- మా మేడమే మా మా మిస్సెసే తీసుకుంది, చూయించు బాబు నువ్వు ఏం ఏం చేసావని చెప్పని అన్నీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి ఇస్తే, సరే ఇప్పుడు లేదమ్మా నువ్వు సిఐ లేడు, ఇవన్నీ నువ్వు తీసుకొచ్చేది తప్పు, నువ్వు రేపు రా, రేపు వచ్చి ఎస్ఐ ఉంటారు, సిఐ తోటి కలవండి.
పోలీసులు ఏమన్నారు? ఫోన్ చేసి సీజ్ చేసుకున్నారా? సీజ్ చేయలేదు.
ఫోను అదే ఆ ఫోన్ తీసుకొచ్చి మేము అక్కడ ఇచ్చేసాం, పోలీస్ స్టేషన్లోనే ఉంది.
పోలీస్ స్టేషన్లోనే ఉందా ఇంకా? పోలీస్ ఫోన్ ఇంకా పోలీస్ స్టేషన్లో ఉందా?
పోలీస్ స్టేషన్.
బతికిచ్చారు.
ఇంకా మెసేజ్లు చూసి
అయితే పో- ఆ, మా మా పాపది ఫోను ఆ పోలీస్ స్టేషన్లోనే ఉంది. అయితే తీసుకొచ్చిన నెక్స్ట్ డే ఆ రోజు వాడి ఫోన్ మేము తీసుకొచ్చామని చెప్పని ఆ ఫోన్ ఆ, ఆ, వాడు ఆ, వచ్చి ఆ కంప్లైంట్ ఇవ్వలేదు, ఆ ఫోన్ కోసం అడుగుతున్నాడు, నా ఫోన్ నాకు ఇచ్చేయండి, మీ చెల్లికి నేను ఏదైతే ప్రాబ్లం చేశానో అవన్నీ నేనే ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేస్తాను, మీ చెల్లి పైన లోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నేనే క్లియర్ చేస్తాను, మీ చెల్లి దగ్గర అమౌంట్ ఏదైతే నేను తీసుకున్నానో అది నేను క్లియర్ చేస్తాను అని ఒక టెన్ ఒక టెన్ ల్యాక్స్ అని చెప్పని ఒక పేపర్లో రాసి వాట్సాప్లో పెట్టాడు.
వాడు కంప్లైంట్ ఇచ్చాడు అని ఏమన్నా రాసిచ్చాడా?
టెన్ ల్యాక్స్ మీ మీ చెల్లి దగ్గర
ఎవరికి పెట్టాడు
ఇతను అతని దగ్గర
నేను తీసుకున్నాను, ఆ వాట్సాప్లో పెట్టాడు.
వాట్సాప్లో? మీకు పెట్టాడు వాట్సాప్లో.
అతని దగ్గర ఇంకో ఫోన్ ఉందా? ఇంకో నెంబర్?
లే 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 వాళ్ళ ఆ, చెల్లి ఫోన్లోకి వెళ్ళి వాళ్ళ చెల్లి ఫోన్లోకి వెళ్ళి పెట్టాడు. అయితే టెన్ ల్యాక్స్ ఏంటి బాబు నువ్వు ఏంటి ఇది ఏం చెప్తున్నావు, వీళ్ళ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇంట్లోకి వెళ్ళి కాజేసావు, మా నాన్న రిటైర్మెంట్ అమౌంట్ బ్యాంకులో ఉన్న fixed deposit twenty five lakhs, మా నాన్న రిటైర్మెంట్ అయితే డబ్బులు వచ్చాయి madam twenty twenty two lakhs twenty two lakhs మొత్తం ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉండింది.
ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని తీసుకెళ్ళిందండి పాప. ట్వంటీ టూ
ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా నేను ఆ రోజు ఇంకా చెక్ చేయలేదు.
చెక్ చేయను కూడా చెక్ చేయలేదు. అదే రోజు వీరితో మాట్లాడేటప్పుడు నేను బ్యాంక్కి వెళ్ళి చూస్తే ఆ అమౌంట్ లేదు.
ఓకే.
అది ఎట్లా డ్రా చేశాడు?
అంటే
అది విత్డ్రా ఎలా చేశాడంటే మా నాన్న, నేను ఎప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోయానో, ఆ సార్
మీ నాన్నగారు ఆయన పేరు మీద ఉంది కదా, మీ పేరు ఉంది కదా, మీరు సంతకం పెట్టారా?
అంటే ఏటీఎం ఉంది సార్, ఏటీఎం ఉంది సార్, ఏటీఎం ఉంది,
సంతకం కాదు, ఈ వీడు ఏం చేశాడంటే సార్,
ఏటీఎం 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 తీసి
ఏటీఎం ఉంది.
ఏటీఎంలో లక్ష వస్తుంది లేకపోతే రెండు లక్షలు.
ఈ మా నాన్నని తీసుకెళ్ళి మా నాన్న చేతితోటి A T M card and
ఒక లక్ష రెండు లక్షలు యాభై వేలు ఇరవై వేలు.
అలా ఎన్ని రోజులు చేశాడు?
net banking చేయించాడు.
అక్కడ ఉంది సార్ మేడం, రోజు తీసేసుకున్నాం.
ఏది మీ అమ్మాయి చనిపోయినాక
ఆహా, చనిపోక ముందు టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే ట్వంటీ వన్లోనే తీసేసి ఉండారు.
ట్వంటీ వన్లోను అతనే తీసాడని ఎట్లా చెప్తా? మీ అమ్మాయి తీసి ఇచ్చేయచ్చు కదా.
తనే చెప్పాడండి, తనే చెప్పాడు మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేయలేదు, పాప చనిపోయినాక నేను బ్యాంకులో ఉంది అనుకున్నానండి, ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు అనేసి.
ఇప్పుడు చెప్పడుగా. సరే, ఇప్పుడు అతను ఏమైనా సెటిల్మెంట్ చేసుకున్నాడా మీతో?
ఇది ఏం సెటిల్మెంట్ అండి, తీసుకున్న డబ్బులు ఇస్తానని ఒప్పుకున్నాడు, థర్టీ నైన్ ల్యాక్స్ అది
సెటిల్మెంట్ అంటే ఇప్పుడు
థర్టీ నైన్ ల్యాక్స్ ఇస్తానికి ఒప్పుకున్నాడు.
కూడా మేము ఒప్పుకున్నాను.
ఏమున్నాయి అతని దగ్గర?
అంటే
ఒప్పుకొని చెక్ వేసు చెక్ వేసి ఇచ్చాడు మేడం.
చెక్ ఇచ్చాడా మీకు?
చెక్ ఇచ్చి ఆ చెక్ కూడా మేము పిఎస్లోనే ఇచ్చేసామండి,
ఆ చెక్ కూడా పోలీస్ స్టేషన్ లోనే ఉంది.
ఇచ్చేసారు.
మేము తీసుకోలేదు. ఈయన thirty nine
ఎంతకి ఎంతకి ఇచ్చాడు cheque?
Thirty nine lakhs madam.
Lakhs
Thirty నైన్కి ఇచ్చి టోటల్గా థర్టీ నైన్ అయితే ఒప్పుకున్నాడు.
ఆ ట్వంటీ ఒకటి
చెక్ మీద అతని సైన్ ఉందా?
చెక్ ఉంది మేడం,
అతని అకౌంట్ చెక్కే మీ దగ్గర.
అతని అకౌంట్ చెక్. ఆ థర్టీ నైన్ ల్యాక్స్ ఇచ్చాడు మేడం. అది ఫోన్ గుంజు అంటే అతని దగ్గర నుండి తీసుకొచ్చిన తర్వాత అది దాని కొరకు అది కూడా పోలీస్ స్టేషన్ లో ఉందని చెప్పాను ఆ చెక్స్.
మెసేజ్ ఇప్పుడు పాప మాట్లాడిందంతా ఉందండి.
ఓకే, నెక్స్ట్ ఏమైంది?
అయితే ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే మేడం,
నేను ఎవరా థర్టీ నైన్ అంటున్నాడా?
ఇప్పుడు ఆ ఇప్పుడు ఎంత ఇచ్చాడు?
ఇచ్చాడు ఇచ్చాడండి.
థర్టీ నైన్ ఇచ్చేసాడా?
ఆహా, టెన్ ఒకసారి ఇచ్చాడు, ఏప్రిల్ జనవరి సెవెంటీన్త్కి టెన్ ఇచ్చాడండి.
థర్టీ నైన్ ఇవ్వలేదు, ఒకసారి టెన్ ఇచ్చాడు.
మళ్ళా మార్చిలో ఏమో సెవెన్ ల్యాక్స్ ఇచ్చాడండి, సెవెంటీన్ వచ్చింది.
సెవెంటీన్ దాకా వచ్చినాయి మీకు.
ఇంకా ట్వంటీ టూ ఉండదు.
ఇప్పుడు ఏప్రిల్
పదికి ఇస్తా అన్నాడు, పదిహేడుకి ఇస్తా అన్నాడు, మళ్ళీ ఇరవైకి అన్నాడు. ఇక సరే ఇది ఇట్లనే అయిపోతుంది. ఇప్పుడు వీడు ఇదే తపన, డబ్బు కాదు కదా మనకి, చెల్లెపోయింది కదా, ఇప్పుడు ఏం చేయాలా, మనమేమో ఇలాగ చేసాము అని వాడు డ్యూటీ మానేసే నాలుగు నెలల నుంచి మాకైతే మా ముగ్గురికేనండి.
నాకు అదే టెన్షన్, నాకు అదే బాధ అనిపిస్తుంది. ఈ డబ్బులు ఏంటి ఇరవై మంది అమ్మాయిలతోటి ఫూలిష్ చేస్తుంది.
ఆయనకైతే మీరు అన్నట్లు ఏడవట్లేదు, ఆయనంతలో ఆయన. ఈ రోజు మేము ఈ రకంగా ఉండామండి. ఇది న్యాయం దొరుకుతుందా దొరకదా మాకు తెలుస్తలేదు.
Climax finally
వాడు చేతులు వచ్చేసి ఉన్నాడు.
మీలో మానవత్వం మిగిలింది అనేది ఈయన ద్వారా నాకు ఇప్పుడు తెలిసింది. ఇంతసేపు మీరు ఒక తల్లిదండ్రులుగా కానీ ఒక బ్రదర్గా కానీ నాకు ఎక్కడా అనిపించలే. ఫైనల్గా ఒక బ్రదర్ మేల్కొన్నాడురా బాబు, డబ్బు కాదు ఇక్కడ, మనిషి ప్రాణం ముఖ్యం, మనిషి ప్రాణం పోయింది, వ్యక్తిని మనం బయట సమాజంలో వదలకూడదు అని ఒక బ్రదరు రియలైజ్ అయ్యాడు.
ఇప్పుడు నాలుగు నెలల నుంచి వాడు డ్యూటీ కూడా మానేసాడండి.